నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దగ్గుమాటి కృష్ణారెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇటీవల కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డికి చెందిన క్వారీ దగ్గరకు వెళతాం అన్న వైసీపీ ఎమ్మెల్సీలు మాజీ మంత్రి కాకానీలపై దగ్గుమాటి కృష్ణారెడ్డి ఫైర్ అయ్యారు. కాకాని ప్రతాప్ రెడ్డి ఇద్దరు లిక్కర్ కేసులో దొంగలు. కాకాని గోవర్ధన్ రెడ్డి నటనలో ఎస్వి రంగారావు లాంటి వారు, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఒక నటుడు. పద్నాలుగు కేసులు ఉన్న కాకాని, ఎనిమిది కేసులు ఉన్న ప్రతాప్ రెడ్డిలు నన్ను విమర్శిస్తారా? ప్రతాప్ కుమార్ రెడ్డి రెండు శవాల మీద ఇల్లు కట్టాడు. ప్రతాప్ రెడ్డి ఇల్లు, కళ్యాణ మండపం, స్కూల్, కాలేజీలు అన్ని అక్రమాలే. కావలిలో మనీ స్కామ్ జరిగింది. మనీ స్కామ్ చేసిన సుబానీ దగ్గర ఎలక్షన్ల కోసం ప్రతాప్ కుమార్ రెడ్డి మూడు కోట్ల రూపాయలు తీసుకున్నాడు. తానే మనీ స్కామ్ బయటపెట్టా. మనీ స్కామ్లో పద్నాలుగు కోట్లు విలువ చేసే నగదు, ఆస్తులు సీజ్ చేసిన కలెక్టర్ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అభివృద్ధిపైనే మా దృష్టి. ఇక భవిష్యత్తులో వైసీపీ తొందరలో జగన్ కూడా జైలుకు పోతాడు. మా యువ నాయకుడు లోకేష్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిపై కూడా కృష్ణారెడ్డి వ్యంగ్యాస్త్రాలు. ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన తప్పులు ఒప్పుకొని పోలీసుల ఎదుట లొంగిపోవాలి.
ఆలోచన పెట్టుకుని నన్ను తుదిమెట్టించాలనో, రాజకీయంగా అంతమొందించాలనో, రాజకీయంగా టికెట్ లేకుండా ఒక అవినీతి పరుడని ముద్రేయాలనే ఆలోచనతో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ రెండో తేదీన నా క్వారీకి నెల్లూరు జిల్లాకు సంబంధించిన అధికారులు కాకుండా కాకినాడ, అనంతపురం, గుంటూరు దగ్గర పేర్లిచర్లకు సంబంధించినటువంటి అధికారుల చేత నా క్వారీ మీద దా దాడి చేసి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా రెండు కో నూట నలభై మూడు కోట్ల రూపాయల పెనాల్టీలు నాకు విధిస్తే, దానికి నేను ఆన్సర్ ఇస్తే, లేదు కట్టాలని నన్ను బెదిరిస్తే, నేను అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి హైకోర్టుని ఆశ్రయిస్తే ఫస్ట్ సిట్టింగ్లోనే ఇది ఇల్లీగల్, అన్ని అనుమతులు ఉన్నటువంటి క్వారీకి మీరు పెనాల్టీలు ఎలా వేస్తారని చెప్పి కోర్టు చివాట్లు పెడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ఆనాటికి ఉన్న రాక్షస పాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగడుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇమీడియట్లీ వాళ్ళ క్వారీకి అనుమతులు ఇవ్వమని ఇస్తే, ఇదే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే ఉండంగా, వాళ్ళ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉండంగా, ఈరోజు సర్వేపల్లిని మర్చిపోయి కావలికొచ్చి విమర్శించే స్థాయికి ఎదిగినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా మంత్రిగా ఉండగా నాకు మళ్ళా నా క్వారీని నాకు అనుమతులు ఇచ్చింది కూడా అదే వైసీపీ ప్రభుత్వంలోనే. ఆనాడు నాకు ఇచ్చింది క్లీన్ చిట్టు, ఈరోజు నేను మిమ్మల్ని ఓడించాను కాబట్టి ఇప్పుడు నేను అవినీతి పరుడిని నా మీద ముద్ర వేస్తుంటే ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా.
రోజు నాటి నుంచి నేటి వరకు నేను ఎక్కడన్నా తప్పు చేసున్నా, నేను ఏదన్నా అవినీతికి తావు చేసున్నా, ఎక్కడన్నా నేను గ్రావెల్ మాఫియా నడుపున్నా, ఎక్కడన్నా ఇసుక దందాలు చేసున్నా, లేదంటే ల్యాండ్ మాఫియా దందాలు చేసున్నా, ఎక్కడికైనా నేను రెడీ, ఏ గుడికైనా రెడీ, ఎక్కడికైనా నేను రెడీగా సిద్ధంగా ఉన్నా. లేనిపోని అబద్ధాలు చెప్పి మా కావలి ప్రజలు నమ్మటం లేదని ఉదయగిరిలో ఉన్నటువంటి క్వారీ దగ్గరకు పోయి అక్రమంగా నా క్వారీలోకి ఎవరిని పంపించాలి? ఎవరన్నా ఏదే ఈరోజు నేను ఎవరినైనా అడుగుతున్నా, ఈ జిల్లా పత్రికా విలేకరులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, అడుగుతున్నా, నా క్వారీలోకి ఎప్పుడైనా నాకు చెప్పి పోదలుచుకుంటే ఎనీ టైం నేనే పర్మిషన్ ఇస్తా. నేను తప్పు చేసుంటే భయపడాలి, ఏ తప్పు చేయలేదు కాబట్టి ఎవరైనా యథేచ్ఛగా పోవటానికి నన్ను అడిగితే నేను పర్మిషన్ ఇస్తా. ఇద్దరు కావలిలో ఇద్దరు రౌడీ షీటర్లు, ఇద్దరు రౌడీ షీటర్లని తన సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఒక తన ఇంట్లో పనిచేసేటువంటి వ్యక్తిని, పది సంవత్సరాలు పనిచేసే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ప్రజాస్వామ్య విలువలు తెలియదా? ఒక వ్యక్తి మీదకి డ్రోన్ కెమెరా ఎగరేసేటప్పుడు ఇది ఎంతవరకు సమంజసం తెలీదా? లే ఎవరి ఇళ్లల్లో వాళ్ళ మీద ఎగ ఎగరేసుకుంటూ పోతుంటే ఇది ఇది న్యాయబద్ధమా కాదనే విషయం తనకు తెలియదా? తాను బెంగళూరులో కూర్చొని మానిటరింగ్ చేస్తూ ఈరోజు కాల్ డేటాలు తీస్తే ఎవ్రీ టూ మినిట్స్కి ఒకసారి ప్రతాప్ రెడ్డి రౌడీ షీటర్లతో మాట్లాడుతూ వాళ్ళ చేతులు కత్తులు ఇచ్చి అడ్డం వస్తే నరకండి అని ఎందుకు ఈ ఇంతటి దుర్మార్గమైనటువంటి చర్యకు నువ్వు పూనుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. కానీ ఈరోజు కత్తులతో నా క్వారీలోకి ఈరోజు ప్రవేశించి నా మామిడి తోటలోకి దిగి నా మామిడి తోటలో కూర్చొని ఈరోజు డ్రోన్ కెమెరాలు ఎగరేసి మేము ఎక్కడున్నామా, ఏ ప్రాంతంలో సంచరిస్తున్నామా అని తెలుసుకునే దానికి ఎందుకు వాళ్ళ చేతుల్లో కత్తులు ఉన్నాయి? ఈరోజు డ్రోన్ కెమెరా తీయటానికి ఆపరేటర్లతో పాటు రౌడీలు ఎందుకు వచ్చారు? రౌడీ షీటర్లు ఎందుకు వచ్చారు? వివిధ కారుల్లో సరౌండింగ్ను వాళ్ళని కాపలా కాస్తూ, లేదంటే అక్కడ నేను ఏదైనా దొరికితే నన్ను చంపాలనో, లేదంటే నా ఇతర వ్యక్తులను దుదిమెట్టించాలనో కారుల్లో ఎందుకు వచ్చారో ఇవన్నిటికీ జవాబుదారి చెప్పకుండా ఈరోజు తగుదనమ్మని ఎనభై ఏడు రోజులు కో జైల్లో పాలైనటువంటి వ్యక్తి ఈరోజు కావలికి వచ్చి ఉన్నది లేనిది మాట్లాడితే సభ్యతతో కూడుకున్నటువంటిది కాదని విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఖండిస్తున్నా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.